ఇది ప్రస్తుతం రాష్ట్రంలో యూరియా పరిస్థితి. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, రైతులకు నిలబడే ఓపిక లేక యూరియా లేదని డ్రామాగా ధర్నా చేస్తున్నారు. సమృద్ధిగా యూరియా ఉంది కానీ రైతులకు నిలబడే ఓపిక లేక ధర్నా చేస్తున్నారు అంటూ ముఖ్యమంత్రి వ్యాఖ్యలు చేశారు. అయితే రైతులను అడిగి తెలుసుకుందాం వాస్తవం ఏందనేది. చెప్పండి అన్న, మీకు కాళ్ళు నొప్పి లేచి నిలబడాక యూరియా ఇస్తున్నా కూడా లేదని అంటారు కదా.
మీకు నిలబడడానికి ఓపిక లేదు. నైట్ ఆడ పండుకున్న దోమలకు దీనికి దానికి బోలెడంత ఇబ్బంది అవుతుంది. ఆ లైన్ లో పెడితే లైన్ లో ఒక్కొక్క దాంట్లో 10-15 దాకా ఉంటుంది.
అది కాదు, ముఖ్యమంత్రి ఏమంటుండంటే యూరియా ఉంది కానీ రైతులకు నిలబడే ఓపిక లేక డ్రామా చేస్తున్నారంట.
యూరియా ఉన్న అది అబద్ధం, అది అవాస్తవం.
వచ్చిన
ఆయనది చేతగాక రైతుల మీద వేస్తాడు. యూరియా తేపోవడం వల్ల రైతులకు ఒక్కొక్కరి 2 సార్లు కూడా ఒక్కొక్క బస్తా కూడా రావట్లే. ఇప్పుడు ఎంతమంది చాలా వేలాది మంది ఉన్నారు. కనీసం నిలబడే నీకు ఓపిక కూడా లేకపోయా, కనీసం మంచినీళ్ళ సౌకర్యం లేదా, కనీసం నైట్ పండుకున్న ఆడవాళ్ళు కూడా మరి వచ్చి పండుకుంటారు, వాళ్ళకి ఏ సౌకర్యం కూడా లేదా. అది పరిస్థితి.
యూరియా ఇస్తున్నారా మీకు కావాల్సినంత?
యూరియా మనిషికి ఒక బస్తా 2 బస్తా, ఇది పరిస్థితి.
లేదంటే సార్, ఊరే ఉంటే ఈడెందుకుంటాం మేము?
చెప్పండి.
ఊరే ఉంటే మేము ఈడెందుకుంటామండి? వచ్చిన బస్తా వచ్చినట్టు ఇచ్చేస్తే అయిపోద్ది. వస్తుందా రావట్లేదా? 2 బస్తాలు వస్తే 6 పోట్లేరు. ఆడ 7 మంది జనం ఈడ నిలబడి ఉంటారు. రైతులకు పని లేక, చిలక మీద పని లేక వచ్చి ఊరే కాడ కూర్చుంటారు.
ఒక లోడ్ పంపిస్తే సగం లోడ్ అయి ఉన్నాయి.
ఊరేలా డైలీ ఇస్తే ఎప్పుడు వేసుకుపోయాడు అప్పుడు వేసుకుపోతాడు.
కేసీఆర్ డబ్బులు ఇచ్చి పంపిస్తుండా?
కేసీఆర్ పంపిస్తుండు, అంటాడు.
మనకు పని లేదా? కేసీఆర్ డబ్బులు ఇచ్చి మన ఈడ కూర్చొని ఏం పని లేదాడా, ఇల్లు ఆకిలు వదిలిపెట్టి పిల్లల్ని వదిలిపెట్టి పొద్దున్న నైట్ ఈడ పడుకోరని పంపిస్తుండు కేసీఆర్.
అదే అడగాలి, పంపిస్తాడు.
ఆయన ఊరియా పంపిస్తుండు కానీ,
అదే ఆయన ఊరి చేస్తాను పంపిస్తాడు. కానీ
ఊరియా పంపిస్తుండు కానీ
రేవంత్ రెడ్డి ఏమంటుండంటే యూరియా ఇస్తురంట కానీ మీకు నిలబడే ఓపిక లేక ధర్నా చేస్తున్నారు అంటుండు.
నిలబడే ఓకే. అదే కేసీఆర్ మాకు డబ్బులు ఇచ్చి కూలి ఇచ్చి ఈడ పంపిస్తుండు మాకు. అందుకు ఆయన ఊరియా పంపిస్తుండు కానీ కూలి ఇచ్చి మాకు పంపిస్తుండు ఈడ ధర్నా చేయమని ఆయన చెప్పే మాటలకు.
తెల్ల పిల్లలు తెల్లదాకా పోతున్నాక
పిల్లలు అందరు.
ఇది పరిస్థితి మొత్తంగా. వీళ్ళకి నిజంగానే నిలబడడానికి ఓపిక లేదు కానీ యూరియా తీసుకోలేక కాదు, యూరియా ఇయ్యక ఎదురు చూసి చూసి కాళ్ళ నొప్పులు లేస్తున్నాయని. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం దీనికి వ్యతిరేకంగా వీళ్ళకి యూరియా ఉన్నా కూడా లైన్ లో నిలబడే ఓపిక లేక రైతులు ధర్నా చేస్తున్నారంటూ మాట్లాడడం ఎంత మాత్రం సబబు కాదని ఆవేశం వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
నేటికి 4 రోజులు నైట్ 10 దాకా కూడా రావట్లేదు. ఈ రోజు ఇప్పటిదాకా కూడా మేము అన్నం తినలేదు. ఉదయం 4ంటికి లేచి వచ్చినాం. మరి మా పరిస్థితి ఏంది? అసలు దొరుకుద్దా దొరకదా?
అయ్యపోయినాయి, లేనే లేవు.
లేనే లేవు. ఇప్పుడు 220 కట్టలు వచ్చినాయి.
వచ్చిన వరకే ఇచ్చిండు.
220 కట్టలు రాసిండు. ఒక్కొక్క ఆధార్ కార్డు 5, 6 తెచ్చిర్రు. ఒక్కొక్కరు తెచ్చుకుంటే 10 కూడా ఉన్నాయి. ఆ 10 రోజులు 20 కట్టలు ఒక్కింటికే పాయే. మిగతా వాళ్ళకి ఎట్లా? మిగతా వాళ్ళ పరిస్థితి ఇప్పుడు నేను 4 ఎకరాలు పెట్టా, ఒక్క కట్ట కూడా దొరకలేదు. మరి పరిస్థితి ఎట్లా అండి?
ఆధార్ కార్డుకి ఎన్ని కట్ట?
ఆధార్ కార్డుకి ఎన్ని కట్టలు?
రెండు కట్టలు ఇస్తుండు. ఒక ఇంట్లో 5 ఉన్నాయి, 5 10 వాని బాయ్. నేను ఒకదానే ఉంటుంది, మనకు 2 కూడా రాలేదు. ఎట్లా నా పరిస్థితి ఎట్లా అండి?
ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే 1000 మంది లైన్ లో నిలబడితే మొదటి వ్యక్తికి ఇచ్చిన తర్వాత 1000 మందికి 1000 వ్యక్తికి ఇవ్వడానికి లేట్ అవుతుంది. కనీసం ఇక్కడ 200 ఆధార్ కార్డులు తీసుకొని కార్డుకు 1-2 బస్తాలు ఇస్తున్నప్పుడు ఇచ్చే 200 మందికి అయితే 1000 మంది లైన్ లో ఎందుకు నిలబడతారు? ఉదయం 4 గంటలకు వచ్చి ఇక్కడ బస్తాలు పెట్టుకుంటే సాయంత్రం రాత్రి అయినా కూడా ఇచ్చే దిక్కు లేదంటూ ఇక్కడ ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఇది మొత్తంగానైతే యూరియా కేంద్రం వద్ద ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ మధుతో సందీప్, ఆత్మకూరు, సూర్యాపేట జిల్లా.